తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. నిన్న కూడా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక రకంగా సుడిగాలి పర్యటన చేశారు. సభలు సమావేశాల్లో పాల్గొన్నారు. చివరికి రాత్రి అయ్యేసరికి కూడా కదిరి వెళ్ళి కదిరిలో కూడా జనాన్ని ఉద్దేశించి ప్రసంగించి ఆ తర్వాత ఇఫ్తార్ విందులో కూడా పాల్గొన్నారు. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే Chandrababu నాయుడు గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నలుగురు కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరారు, తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు అని. అందులో నలుగురు కౌన్సిలర్లు కూడా ఒక రెడ్డి రంగారెడ్డి అట, నెక్స్ట్ ఫయాజ్ బావుద్దీన్ అని ఇద్దరు ముస్లిం మైనారిటీలు, అండ్ ఇంకొకరు క్రిస్టప్ప అని మోస్ట్ ప్రాబబ్లీ బీసీ అనుకుంటారు. సో వీళ్ళు కండువాలు కప్పుకున్నారు అని. ఇంట్రెస్టింగ్ అని ఎందుకు అనిపించింది అంటే కదిరి నియోజకవర్గంలో ఒక ఫ్యాక్ట్ ఏంటి అంటే గెలుపోటములను ప్రభావితం చేయడం కాదు, ప్రధానంగా గెలవాలి అంటే ఖచ్చితంగా మద్దతు కావాల్సింది ముస్లిం మైనారిటీలు, రెడ్డి ప్రధాన సామాజిక వర్గాలుగా ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చూడండి, 2014లో మైనారిటీకి ఇచ్చారు ముస్లిం మైనారిటీకి, 2019లో రెడ్డి సామాజిక వర్గం నుంచి ఒక డాక్టర్కి ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు 2024 వచ్చేసరికి నెక్స్ట్ మళ్ళీ ముస్లిం మైనారిటీ నుంచి అదే ఇంకొకరికి ఇచ్చారు. మంచి పనే, ఆల్టర్నేట్గా ఇంకొకరికి ఇంకొకరికి అవకాశాలు ఇచ్చుకుంటూ వెళ్ళడం స్వాగతించాల్సిందే. మిగిలిన సామాజిక వర్గాలు కూడా ఉన్నారు, వీళ్ళు ప్రధానంగా, అండ్ బలిజ సామాజిక వర్గం కూడా ప్రధానమే, అండ్ చేనేతలు కూడా ఉంటారు, పర్లేదు, అంత చెప్పుకోదగ్గ కాకుండా ఉంటారు. సో రెడ్డి ముస్లిం ఈ రెండు సామాజిక వర్గాల ప్రధాన కాంబినేషన్తోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14లో 19లో కదిరిలో గెలిచింది అన్నది ఓపెన్ ఫ్యాక్ట్. అండ్ 2019 నుంచి 24 వరకు 5 సంవత్సరాల్లో కదిరి నియోజకవర్గంలో అంటే వైసీపీలోనే వర్గ విభేదాలు ఉన్నాయి అని, ప్రతి మండలానికి 2-3 వర్గాలు తయారయ్యాయని చెప్పి వైసీపీ అధిష్టానం ఏం చేసింది, రాజకీయాలకు కొత్త పూర్తి ఇప్పుడు ఈయన మక్బూల్ అహ్మద్ అని చెప్పి వైసీపీ ఒక కొత్త అభ్యర్థిని అక్కడ బరిలోకి దించింది. సరే, పాత వాళ్ళను బరిలోకి దించితే ఒక వర్గం వాళ్ళను ఇంకొక వర్గం వాళ్ళు కలుపుకొని వెళ్ళరు అని, ఈ వర్గాలలో ఎవరికి టికెట్ ఇచ్చినా ఇంకొకరు పని చేయరేమో అని చెప్పి ఒక కొత్త అభ్యర్థిని తీసుకొని వచ్చారు. సరే, అటువంటి ప్రయోగాలు రాజకీయాల్లో స్వాగతించాల్సిందే. అండ్ ఆ వచ్చిన అభ్యర్థి అందరినీ కలుపుకొని వెళ్ళడంలో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళలేకపోతున్నారు అనే విమర్శలు అయితే కదిరి వైసీపీలో పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉండడం కదిరికి డెఫినెట్లీ వైసీపీకి డేంజర్ బెల్స్గానే భావించాల్సి ఉంటుంది. టైం చాలా ఉంది, చక్కదిద్దుకునే అవకాశం ఉంది, వైసీపీ వ్యూ పాయింట్లో చక్కదిద్దుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే అక్కడ ముస్లిం మైనారిటీ, రెడ్డి ఈ రెండు కూడా వైసీపీకి ప్రధాన మద్దతుదారులుగా ఉన్నారు. ఇప్పుడు ఆ వర్గాల్లోనే కొందరు అక్కడ వైసీపీ అభ్యర్థి మీద వ్యతిరేకత ప్రదర్శిస్తూ ఉండడం నోట్ చేసుకోవాల్సినటువంటి విషయం. అండ్ ఇప్పుడు చూడండి, ముస్లిం మైనారిటీకి ఇచ్చిన తర్వాత కదిరి టౌన్ నుంచి ఇద్దరు మైనారిటీకి సంబంధించిన వాళ్ళు, ఒక రెడ్డి సామాజిక వర్గం వీళ్ళే పార్టీ మారారు అన్నది నేను స్ట్రక్ అయినటువంటి ఇంట్రెస్టింగ్ పాయింట్. ఎందుకు ఆ విధంగా జరిగింది అని. ఇప్పుడు కదిరి వైసీపీ అభ్యర్థి మీద రాజకీయాల కొత్త, తన మీద వచ్చే ఏదైనా ఒక విమర్శ ఉంది అని అంటే అంతకుముందు వర్గాలుగా ఉన్న వాళ్ళల్లో ఒక వర్గాన్ని మాత్రమే ఆయన పట్టుకొని ముందుకెళ్తూ ఉన్నారు. అలా అనుకుంటే కొత్త అభ్యర్థిని ప్రయోగించడం ఎందుకు? ఉన్న వర్గాల్లోనే ఎవరెవరికి టికెట్ ఇచ్చేస్తే ఆ పని జరిగిపోయేది కదా. కొత్త అభ్యర్థిని వచ్చినప్పుడు అందరినీ కలుపుకొని వెళ్ళాలి కదా అన్నది ప్రధాన కంప్లైంట్. సో అటువంటి ఫిర్యాదులు క్షేత్రస్థాయి నుంచి వస్తూ ఉన్నా కూడా ఎందుకో మరి ఆ అభ్యర్థి వాటిని అన్నింటినీ చక్కదిద్దుకొని ముందుకు వెళ్ళడం లేదు అనే విమర్శ అయితే ఖచ్చితంగా ఉంది. సరే, ఇప్పుడు కొందరైతే పార్టీలే మారిపోతున్నారు, ఊర్ల నుంచి కూడా కండువాలే మార్చేసుకుంటున్నారు. పైపేచి అటువైపు నుంచి కూడా కందికోట వెంకటప్రసాద్ అని తెలుగుదేశం పార్టీ, సరే వాళ్ళ భార్య గారు తనకు కాసింత మాస్ ఇమేజ్ ఉన్నటువంటి లీడరే కదిరి నియోజకవర్గంలో, ఇప్పటికే ఓడిపోయారు 2-3 సార్లు అని చెప్పి ఆ సానుభూతి కూడా తన మీద ఉంది. సరే, ఆర్థికంగా తనంత కాసింత కష్టాలు ఏమైనా ఉన్నాయేమో కానీ, అంటే అక్కడ tdp వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఏంటి అంటే కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు కొన్ని ఉన్నా వాటిని ఆయన ఓవర్కమ్ చేసుకుని వైసీపీలో ఉన్న ఈ పరిస్థితులు కనుక చక్కదిద్దుకోలేకపోతే tdp కి ప్లస్ అయ్యే అవకాశం ఉంది అని నియోజకవర్గంలో ఒక చర్చ జరుగుతూ ఉంది. ఇప్పటికైతే మరో 2 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కదిరికి వెళ్తూ ఉన్నారు. మరి ఈ అసంతృప్తులందరినీ దారికి తెచ్చి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్దాలి అని చెప్పి అక్కడ వైసీపీ వాళ్ళైతే భారీగానే ఆశలు పెట్టుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వాటన్నిటినీ చక్కదిద్దుతారా? ఎన్నికలు వచ్చేసరికి అవే చక్కబడతాయిలే అనుకుంటారా? లేకపోతే మనమందరికీ కూడా మంచి చేశాం కదా, సో వాళ్ళే ఓట్లు వేస్తారులే అని చెప్పి లైట్ తీసుకొని అక్కడికి వెళ్ళి ఏదైనా సభలో సమావేశాలు ఉంటే ఒక ఇఫ్తార్ విందు ఉంటే పాల్గొని కదిరి నుంచి వచ్చేస్తారా? ఇవన్నీ కూడా మరో 2 రోజుల్లో తేలాల్సిన అంశాలు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, కదిరి వైసీపీలో అసంతృప్తి అయితే బ్రహ్మాండంగా ఉంది, వర్గాలు ఉన్నాయి అన్నమాట కూడా నిజం. ఇప్పుడు కొత్తగా వచ్చిన అభ్యర్థి అందరినీ కలుపుకొని వెళ్ళట్లేదు అన్నది కదిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైసీపీ నాయకులే అందిస్తున్నటువంటి సమాచారం. పైపెచ్చు కదిరి వైసీపీలో కొన్ని యాక్టివ్గా ఉన్నటువంటి వైసీపీ సోషల్ మీడియా అకౌంట్ల పోస్టులను మనం చూసినా కూడా వాళ్ళు కూడా ఇటువంటి అభిప్రాయాన్ని వెలిబుచ్చుతున్నారు. జై జగన్ అంటారు, అక్కడ ఉన్నటువంటి అసంతృప్తి అయితే వెలిబుచ్చుతూ ఉన్నారు. సో ఈ పరిస్థితులన్నీ కనుక చక్కబెట్టి ప్రధానంగా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదైతే బలమైన ఓటు బ్యాంకుగా ఉందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ వర్గాలనైతే పూర్తిగా నమ్ముకొని కదిరిలో గెలుస్తూ వస్తూ ఉందో ఆ వర్గాలన్నింటినీ క్షేత్రస్థాయిలో మళ్ళీ ఏకతాటిపై నడిపించి అక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థి కూడా ఇంతకుముందు అక్కడ రాజ్యం వెళ్ళిన వర్గాలను కేవలం కొన్ని వర్గాల అభిప్రాయాలు మాత్రమే పరిగణలోకి తీసుకుని ముందుకెళ్లకుండా అందరినీ గౌరవించుకుంటూ నెక్స్ట్ ఎన్నికలను కనుక ఎదుర్కొంటే అప్పుడు వైసీపీకి డెఫినెట్లీ చాలా చాలా పాజిటివ్, వైసీపీ ఖచ్చితంగా గెలుస్తుంది అని ఒక అంచనా ఉన్న నియోజకవర్గాల్లో కదిరి ఒకటి. బట్ ఇప్పుడు ఈ అసంతృప్తులు ఇవన్నీ కూడా వైసీపీ క్యాడర్ని అక్కడ నిరుత్సాహానికి అయితే గురి చేస్తూ ఉన్నాయి. మరి ఇవన్నీ ఎంతవరకు ఓవర్కమ్ అవుతాయి? మరో 2 రోజుల్లో కదిరిలో అడుగు పెట్టబోతున్నటువంటి వైసీపీ అధినేత వీటన్నింటినీ ఎంతవరకు దారికి తెస్తాడు అన్నది సమాధానం దొరకాల్సిన ప్రశ్నలు. ఇప్పుడు కదిరి లాంటి పరిస్థితి మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు కదిరి ఒక రెఫరెన్స్. ఎందుకు కదిరి ఒక రెఫరెన్స్గా తీసుకున్నాం? Chandrababu గారు రాత్రి ఇఫ్తార్ విందుకు వెళ్ళారు, అక్కడ పాల్గొన్నారు, ముస్లిం మైనార్టీలతో ఇంటరాక్ట్ అయ్యారు. అండ్ కౌన్సిలర్లే సరే, కౌన్సిలర్లు పార్టీ మారడానికి వాళ్ళ వ్యక్తిగత కారణాలు ఉన్నాయో లేకుంటే రాజకీయ కారణాలా లేకుంటే ఆర్థికపరమైన కారణాలా, కారణం ఏమైనా కానివ్వండి, డెఫినెట్లీ ఎన్నికలకు ముందు వైసీపీకి పట్టున్నటువంటి సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులే ఇటువంటి నిర్ణయం తీసుకొని వెళ్తే అల్టిమేట్గా అది ప్రభావం అయితే చూపిస్తుంది కదా. అది ప్రభావం ఎవరైనా మనం నోట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే, క్షేత్రస్థాయి వరకు కూడా కొంచెం ఊర్లలో లీడర్లుగా ఉన్నవాళ్ళు, పెద్ద మనుషులుగా ఉన్నవాళ్ళు, పార్టీలు ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు కాసింత గౌరవానికి మించి ఇంకేమైనా కోరుకుంటారని చెప్పి మనం అనుకోవడానికి ఆస్కారం కూడా ఉండదు పెద్దగా. సరే, ఎవరికైనా అంతకు మించి అలివిమాలిన కోరికలు ఉంటే ఉండొచ్చు, వాళ్ళని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ గౌరవం అందరు కలుపుకొని పోవడం, వాళ్ళ అభిప్రాయాలు పరిగణలోకి తీసుకోవడం, వాళ్ళను కలుపుకొని ప్రచారానికి వెళ్ళడం, ఇంతకుమించి ఏం ఆశించరు ఎవరైనా ఎక్కువగా. మరి ఆ పని కూడా కొన్ని చోట్ల కొందరు అభ్యర్థులు చెయ్యట్లేదు అంటే మరి వైసీపీకి ఇబ్బందికరమే కదా. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ కదిరి ఒక రెఫరెన్స్ తీసుకున్నాం, ఇటువంటివి చాలా చోట్ల ఉంది. అన్ని దగ్గర కూడా వీటికి మందు రాసుకుంటూ వెళ్తే, రిపేర్లు చేసుకుంటూ వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత చెప్పుకున్నట్లు why not 175 అనే దాని మీద వాళ్ళు మరింత గట్టిగా ఫైట్ చేసే ఆస్కారం దొరుకుతుంది కదా, అవకాశం అయితే ఉంటుంది కదా.